ఓజీ మూవీ ఎలా ఉందమ్మా?
రచ్చ రచ్చ చెయ్యాల్సిందే. సినిమాకి వెళ్తే గొంతు పోయేదాకా అరవాలి.
తమన్ గారు మ్యూజిక్ డైరెక్షన్ లో వచ్చింది కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది, ప్రతి ఒక్కటి బాగుంది. సాంగ్ కూడా చాలా బాగుంది,
వీరాభిమాని సుజిత్ గారు తీశారు కదా, ఆయన ఆయన డైరెక్షన్ లో మీకు ఎలా ఉంది?
బాగుంది, మొత్తం బాగుంది.
వీరాభిమాని అనిపించుకున్నారా?
పక్కా అసలు నిజంగా చెప్తున్నాను, చాలా చాలా బాగుంది. బ్లాక్ బస్టర్ హిట్ ఫస్ట్ డేనే అయిపోయింది.
సెకండ్ టూ ఉందన్నారు కదా, పవన్ గారు మూవీ చేయను అంటున్నారు, మరి దానిపైన మీ అభిప్రాయం? అఖిలానంద్ గారు వస్తే బాగుంటుందా లేకపోతే పవన్ గారే తీయాలా?
పవన్ గారే తీయాలి. పవన్ గారు లేకపోతే సినిమానే బాగోదు.
చాలా బాగుంది మేడం. ఇప్పుడే షో చూసి వచ్చాం. అన్ని అసలు ఊహించలేనంతగా ఉంది. డ్యాన్స్ డ్యాన్స్ స్టెప్ ఇది ప్రతి ఒక్కరు చూడాల్సింది.
పవన్ గారి ఖాతాలో ఇంకో బ్లాక్ బస్టర్ మూవీ ఉందంటారా?
పవన్ గారి ఖాతాలో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఇది మేడం.
పవన్ గారు నెక్స్ట్ మూవీ చేయను అంటున్నారు కదా, నెక్స్ట్ ఓజీ సెకండ్ వచ్చేటప్పుడు ఓజీ టూకే పవన్ గారు చేయను అంటున్నారు కాబట్టి మీరు వేరే ఎవరు అఖిలానంద్ గారు వస్తే బాగుంటుంది
ఓజీ టూ ఉంది.
చేస్తారు చేస్తారు.
అనుకుంటున్నారా లేకపోతే ఎవరు?
సుజి- సుజిత్ అన్న ఒప్పిస్తారని చిన్న నమ్మకం మేడం, చేస్తారు కదా.
తమన్ గారి మ్యూజిక్ డైరెక్షన్ ఎలా ఉంది?
అమ్మని కొడితే ఉప్పులు ఎదురుతాయి మేడం.
కొణిదెల తమన్ అయ్యాడు.
అవునా?
కొణిదెల తమన్
cinema గురించి ఒకటే రివ్యూ, కెమెరా జూమ్ చేయండి.
అది అంటే
బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు. జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
ఒక్కడే బాబు, ఒక్కడే బాబు, ఎవరికైనా బాబు, ఎవరికైనా బాబు, దేవుడు కళ్యాణ్ బాబు. cinema గురించి చెప్పాల్సిన పని లేదు. కొత్త ర్యాంప్ అక్కడ కళ్యాణ్ బాబు ఎప్పుడు చూడలేదుగా సుజిత్ చూపించాడు బాబాయ్. దండం పెట్టి సూపర్ ఉంది సుజిత్. తమన్ అయితే ఫస్ట్ హాఫ్ లో ఇంటర్వెల్ ముందు కొట్టాడు. అబ్బా పిచ్చి పిచ్చి వెళ్ళిపోయింది. కళ్యాణ్ అసలు ఆ కళ్యాణ్ బాబు అక్కడ నరుగుతుంటే సీట్లు కింద పడుతున్నాయి, తలకాయలు వచ్చి. మామూలుగా లేదు కొత్త ర్యాంప్ అసలు cinema మాత్రం.
మేడం ఎవరిది మేడం గ్యారెంటీ? ఖచ్చితంగా టికెట్ తీసుకున్నప్పుడు మాత్రం ఇన్సూరెన్స్ చేయాలి మేడం. చచ్చిపోతాడు లోపల. ఆ తమనుకో దండం ఏం కొట్టాడు మేడం, అమ్మ బాబోయ్. ఆ సుజిత్ ఆయన ముగ్గురు వచ్చారు మేడం. పవన్ కళ్యాణ్ సుజిత్ని ఆ ముగ్గురి ముగ్గురు వేసారు తమన్ని. అమ్మో నరికేశారు దండం బాబోయ్.
సూపర్ చెప్పు. సూపర్ గంభీర.
అది పవర్ స్టార్ ఫ్యాన్స్ అంటే అలా ఉండాలి.
మామూలు కాదు cinema.
ఏయ్.
మాకు మళ్ళీ గబ్బర్ గబ్బర్ సింగ్ తర్వాత మళ్ళీ అంత ఉత్సాహం, ఊపు ఆయనలో ఎప్పుడు పవర్ తగ్గదు.
ఊ.
పది ఐదు పదేళ్ళు వచ్చినా మళ్ళీ అదే పవర్ ఉంది.
వీరప్పని సుజిత్ డైరెక్షన్ లో వచ్చింది కదా ఈ మూవీ, ఎలా?
అసలు ఆయనకైతే గుడి కడతారు. తమనన్నకైతే మా ఇంటికి పిలిచి బోటి బోటి కూరండి మ్యాన్స్తో బెంచొద్దని చేపిస్తాం.
తమన్ గారి మ్యూజిక్ ఎలా ఉంది? పవన్ కళ్యాణ్ గారు సెకండ్ హాఫ్ ఉంది, సెకండ్ హాఫ్ ఉంది కదా, ఓజీ టూ ఉంది అంటున్నారు, బట్ మూవీస్ తీయనంటున్నారు. ఆ సెకండ్ హాఫ్ లో మరి అఖిరానంద్ గారు వస్తారని అనుకుంటున్నారా, లేకపోతే ఇంకెవరైనా వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
మూవీ చాలా బాగుందన్న. మూడు షోలు వెళ్ళా, పర్వాలేదు కానీ అలంకారంలో మాత్రం యమ
తమన్ గారి మ్యూజిక్ ఎలా ఉంది? వీరప్పని సుజిత్ గారు తీశారు కదా, ఆయన డైరెక్షన్ లో వచ్చిన మూవీ నీకు ఎలా ఉంది?
సూపర్ ఉంది, సూపర్ ఉంది.
ఓజీ టూ ఉంది అంటున్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు తీయనంటున్నారు.
ఓజీ టూ ఉంది, సాహోతో లింక్ అయి ఉంది.
పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు ఇక మూవీస్ రానంటున్నారు.
అర్థం కాదు ఎందుకు రారు ఓజీ టూ ఉంది.
ఓజీ టూ నేను ఇంక మూవీస్ చేయను ఆపేస్తాను. దానికి అఖిరానంద్ గారు చూద్దాం అంటున్నారా? అఖిరానంద్ గారు వస్తే బాగుంటుంది, లేకపోతే ఎవరైనా వస్తే?
మూవీ కాదు, బైక్ కాదు, అంబులెన్స్ పెట్టండి, శవాలు వేస్తాయి థియేటర్లు, శవాలు వేస్తాయి.
బాబులకే బాబు.
కళ్యాణ్ బాబు పన్నెండు సంవత్సరాల తర్వాత పుష్కరాలు ఎలా వస్తాయో అలాగే మా కళ్యాణ్ బాబు సినిమాలో వచ్చింది. రెండు రాష్ట్రాలకు ఒకటే దేవుడు, కళ్యాణ్ బాబు దేవుడు.
ఏయ్, ఖతర్నాక్.
ఏం చేయమంటావు?
చెప్పాలిగా, బాగుందా cinema, బాగుందా లేదని.
వస్తా బయలుపోయి బ్యాక్ బాస్ బూతులు మాట్లాడినా తెలుగులో మాట్లాడినా
ఊ. అంతే. ఊ, తెలుగులో వద్దు, బూతులు వద్దులే, తెలుగులో మాట్లాడు, అందరు చూస్తారు.
ఏం చెప్పను?
cinema గురించి చెప్పు.
అబ్బో చెప్పేది ఏం లేదన్న. ఆడియో లాంచర్ అలా చెప్పారు, అలాగే ఉంది. ఓన్లీ పవర్ స్టార్ ఒక డైరెక్టర్ ఒకడు, మ్యూజిక్ మొత్తం నిలబెట్టింది పవన్ కళ్యాణ్ cinema ని.
ఊ.
మూవీ ఎలా ఉందమ్మా?
సూపర్ ఉందండి. ర్యాంప్ చచ్చిపోతాడు, సవాల్ లేస్తాయి అంతే అంతే వెళ్ళిపోవడం.
పవన్ కళ్యాణ్ గారు ఓజీ టూ ఉంది అంటున్నారు కదా, మూవీస్ చేయను అన్నారు, దానిపై మీ అభిప్రాయం?
ఆయన చేస్తారండి, అన్ని చేస్తారు.
ఒకవేళ చేయకపోతే అఖిరానంద్ గారు వస్తే ఎలా ఉంటుంది?
ఓజీ కొత్త ర్యాంప్ ఉంటది. పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా వస్తాడు, వస్తాడు, వస్తాడు.
అఖిరానంద్ గారు రావాలంటే
బాబు.
Pawan Kalyan బాబు cinema మాత్రం ర్యాంప్ ఉంది. సుజిత్ అన్న అసలు ఫ్యాన్ అనిపించుకున్నాడు. ఫ్యాన్ మూమెంట్ అంటే అసలైంది ఇది. నేను సీట్లోనే కూర్చోలేదు, మెంటల్ తెప్పించాడు. ఎవడైనా సరే ఓజీ అనాల్సిందే. కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు.
ఓసీ మూవీ అంటే ఏం చెప్పాలంటే ఇది pawan kalyan కెరీర్లో ఒక pawan kalyan అభిమానులు ప్రేమించినందుకు ఒక ఊహించిన స్థాయిలో డిప్యూటీ సీఎం గారు ఎలా ఎలా కూర్చుంటారు సీట్లో, ఈ రాష్ట్ర ప్రజల గుండెల్లో, ఈ అభిమానుల గుండెల్లో ఈ విజయవాడ అమ్మవారి జాతర ఎలా మొదలైందో ఆ జాతరగానే మరొక జాతర లాగా ఉంది. మూవీ అంటే మూవీ కాదు. ఇంతవరకు నా ఇండస్ట్రీలో నేను pawan kalyan అభిమానిగా పుట్టుగా నుంచి pawan kalyan గారి లుక్, స్టైల్ ఇలా ఎప్పుడు నేను చూడలేదు. అసలు తమన్ మ్యూజిక్ కానీ మన డైరెక్టర్ గారు కానీ అసలు సూపర్ సూపర్ మూవీ, అసలు మామూలుగా లేదు. అసలు ఎవరు సీట్లో కూర్చోటే ఉండదు. ఇంకా
ఓజీ టూ ఉంటుంది అంటున్నారు కదా, cinema చేయనని చెప్పారు పవన్ గారు. మరి చేయనప్పుడు పవన్ గారే వస్తే మళ్ళీ బాగుంటుందని కోరుకుంటున్నారా, లేక నెక్స్ట్ జనరేషన్ అఖిరానంద్ గారు రావాలని కోరుకుంటున్నారా?
అగ్రనందన్ సెకండ్ అండి. pawan kalyan గారు ఏంటంటే pawan kalyan చేయకపోతే ఇప్పుడు పార్టీలు చేయకపోతే ఇప్పుడు మరి పార్టీ నడిపించాలని డబ్బుతో పని ఉంటుంది, మరి పార్టీని చూసుకోవాలి. మరి మరి ఇది వచ్చిన డబ్బు కూడా ఏంటంటే ఇప్పుడు ప్రజలకే ఖర్చు పెడతా అన్నాడు. ఈ రోజు ఏమైతే ప్రీమియర్ షో డబ్బు ఉందో ఆ డబ్బు అంతా కూడా ప్రజలకే, మనకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖర్చు పెడతా అని చెప్పి pawan kalyan తీర్మానం చేసుకున్నాడు. pawan kalyan ఏం చేసినా ప్రజల కోసం చేస్తాడు కాబట్టి పార్ట్ టూ చేసినా ఇబ్బంది లేదు. ఇంకొక ఇంకొక నాలుగు సంవత్సరానికి ఒక రెండు మూవీలు ఇచ్చినా, అభిమానుల కోసం రెండు మూవీలు ఇచ్చినా, రాష్ట్ర ప్రజల కోసం సర్వీస్ సేవ చేసినా ఇబ్బంది లేదు. ఏదైనా కళ్యాణ్ బాగా చేస్తాడు.
ఓజీ మూవీ ఎలా ఉందన్నా? గట్టిగా చెప్పు.
మెగా ఫ్యామిలీ కంబ్యాక్ గట్టిగా ఉంటది. ఈ cinema నుంచి స్టార్ట్ అవుతాయి అన్ని. నెక్స్ట్ మన శంకర్ వర ప్రసాద్ తర్వాత పెద్దితో మొత్తం మెగా ఫ్యామిలీ కంబ్యాక్ ఇచ్చేస్తుంది. ఫ్యాన్స్ అందరికి పండగ. ఇంకా అసలు మనకి పేరే రాకుండా pawan kalyan స్టార్ట్ చేశాడు వచ్చే
ఎండింగ్ లో ఓజీ టూ ఉంది అంటున్నారు కదా, పవన్ గారు మూవీస్ చేయను అంటున్నారు. మరి అఖిరానంద్ గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా, లేకపోతే పవన్ గారే చేయాలని కోరుకుంటున్నారా?
అఫ్ కోర్స్ pawan kalyan చేయాలనుకుంటున్నాం. అకిరాకి ఇప్పుడే టైం ఉంది, ఓ రావచ్చు, కానీ pawan kalyan చేయాలి. ఓజీ వేస్ట్ అవ్వకూడదు. మళ్ళీ మళ్ళీ ఇదే ఎనర్జీతో మళ్ళీ రావాలి. ప్రేమ్ అసలు సావ కొట్టాడు సుజిత్ అసలు. ఓ గొంతు కూడా పోయింది.
బ్లాక్ బస్టర్ మూవీగా అనుకోవచ్చా ఈ ఓజీ మూవీ?
బ్లాక్ బస్టర్ అనుకోవచ్చా? ఏ వెయ్యి కోట్లు కొట్టినా ఆశ్చర్యపోక్కర్లేదు, అలా వెళ్తుంది స్పీడ్. pawan kalyan కమ్బ్యాక్ అండి, మీరు చెప్పేదే లేదు దాంట్లో.
సుజిత్ గారు వీరాభిమాని కదా, తీసిన డైరెక్షన్ లో మీ అందరూ సాటిస్ఫై అయ్యారు.
మేకలు తెప్పచ్చు, మామూలు సాటిస్ఫై కాదు. మాకింత ముందు రాడ్ సినిమాలు వచ్చాయి, హరహర వీరమల్లు, బ్రో, ఇవన్నీ మొత్తం పండగ pawan kalyan ని కరెక్ట్ గా చూపించిన డైరెక్టర్ సుజిత్ ఒక్కడే. ఈవీ ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు thanks చెప్పాలి. క్వాలిటీయే క్వాలిటీ, ప్రతి ఫ్రేమ్ అడ్వాన్స్ గా ఉంది. Super music. Cinema ఎంత హిట్ అవుతుందో అది తెలియదు కానీ మేమైతే ఫుల్ హ్యాపీ. మాకు అసలు ఇంత బాధపడలేదు cinema చూసి, క్లైమాక్స్ చివరి వరకు.
Thank you.
Super blockbuster ఉంది.
పవన్ గారి ఖాతాలో బ్లాక్ బస్టర్ మూవీ.
ఇది ఒక్కడు చాలు ఆల్ ఇండియా అమ్మ మొగుడు అంటే ఈయన ఒక్కడే. ఇంకా రాష్ట్రానికి ఇప్పుడు డిప్యూటీ సీఎం, వచ్చే ఎన్నికల్లో సీఎం అయిపోతాడు.
ఓజీ రన్నింగ్ లో ఓజీ టూ ఉందని చెప్తున్నారు కదా, పవన్ గారు న్యూ ఇయర్ తీయను అంటున్నారు, మరి దానిపై మీ అభిప్రాయం?
ఓజీ టూ ఆయనే తెస్తాడు, కానీ లేట్ అయింది.
ఒకవేళ
రాజకీయం పట్టించుకోవాలి, అన్ని పట్టించుకోవాలి కదా.
అఖిలానంద్ గారు తీస్తే ఎలా ఉంటుంది ఈ మూవీ?
వాళ్ళు తీసే
Zoom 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 Kalyan Babu.
బాబాయ్ గారు జూన్ చే ఒక్కసారి pawan kalyan దెంగ చాలంటే అమ్మ మొగుడు అంటే ఆయన తర్వాత ఎవరైనా.
రెండు రాష్ట్రాల దేవుడు.
రెండు రాష్ట్రాలకి, రెండు రాష్ట్రాలు.
అసలు ఇల్- ఇలా తీసినట్టు ఏ డైరెక్టర్ తీయలే. pawan kalyan పర్ఫార్మెన్స్ అయితే ఏ క్లాస్ పర్ఫార్మెన్స్ pawan kalyan అయితే ఫుల్ సాటిస్ఫాక్షన్.
ఫ్యాన్స్ అందరూ ఫుల్ సాటిస్ఫాక్షన్,
లాంటి cinema ఎక్కడ రాలే అసలు.
మీకు కావాలనుకున్నట్టే తీశారా పవన్ గారు?
అసలు దానికి హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ తీసాడు మా వాడు.
అవునా? మరి పవన్ గారు ఓజీ టూ ఉందని చెప్పారు, పవన్ గారు నటించిన అన్నారు కాబట్టి అఖిరానంద్ గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా, లేకపోతే పవన్ గారే తీయాలి?
పవన్ కళ్యాణే వస్తాడు, పవన్ కళ్యాణే రావాలి.
లేదు, పవన్ గారే కావాలి.
pawan kalyan గారే రావాలి. మరి తమన్ గారు మ్యూజిక్ పై మీ అభిప్రాయం?
అసలు ఇన్ని ఇన్ని రోజులు ఇన్ని రోజులు నందమూరి తమన్ అన్నారు, ఇప్పుడు కొరిదల తమన్ మావాడు.
అసలు అన్ని కన్నా బాగా తీసాడు. తమన్ గారు అంటే జై అనాలి ఇప్పుడు అందరూ. The thunder, the power storm. జై pawan kalyan. బాబులకే బాబు కళ్యాణ్ బాబు.
పట్టుకో.
ఫైర్ స్టోమ్ ఇప్పుడు థండర్ స్టోమా నా బొక్క ఫైర్ స్టోమ్.
జై ఫైర్ స్ట్రోమ్ కళ్యాణ్ బాబు.
రెండు రాష్ట్రాలకి ఒక్కడే దేవుడు కళ్యాణ్ బాబు.
cinema అయితే హిట్, బొమ్మ కొట్టేసాం.
ఒకటే మాట తమనన్నాడా వీసా తిప్పుకోవడమే.
ఒకే మాట,
జై బాబు, జై బాబు,
జై పవర్ స్టార్.
ఒకటే బాబు కళ్యాణ్ బాబు.
వెయ్యి కేజీఎఫ్లు, వెయ్యి కేజీఎఫ్లు కలిసి ఒక ఓజీ.
సెంటిమెంట్ కంటిన్యూ అవుతుంది. సెంటిమెంట్ కంటిన్యూ అవుతుంది.
cinema మాత్రం కొంత పడుందన్న, మామూలుగా లేదన్న. అక్క ఒక నిమిషం. cinema మాత్రం ఓజీ ఓ బస్ స్టాప్ కాదు, దాని అమ్మ దెంగ
Power star Pawan Kalyan, జై power star Pawan Kalyan. Cinema super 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 hit.
మాట్లాడతాడంట.